నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనకి చాలామంది ఏమండి గురువుగారు డిసెంబర్ నెలలో మేము జన్మించాము. మాకు టైం సరిగ్గా లేకపోవడం వల్ల నక్షత్రం తెలియటం లేదు, రాశి తెలియటం లేదు. కానీ మేము డిసెంబర్‌లోనే జన్మించాము. మరి ఈ డిసెంబర్ నెలలో జన్మించిన వాళ్ళకి ఎన్ని ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించాలండి? అలాగే దీనివల్ల మాకు ఉపయోగాలేంటి అని మనకు కామెంట్ సెక్షన్‌లో అడుగుతున్నారు. డిసెంబర్ నెలలో జన్మించిన అంటే 1వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్య మీరు ఎప్పుడు జన్మించినా సరే, ఏ రోజు జన్మించినా సరే షణ్ముఖి అంటే 6 ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. మరీ ముఖ్యంగా పిల్లలకి, అల్లరి చేసే పిల్లలకి, చదువు మీద కాన్సంట్రేషన్ తగ్గే పిల్లలకి, అలాగే యవ్వనంలో ఉన్నటువంటి పిల్లలు చెడు అలవాట్లకి దగ్గర అవుతున్నారు అనేటువంటి పిల్లలకి కూడా ఈ షణ్ముఖి 6 ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. పిల్లల్లో అల్లరితనం తగ్గుతుంది. చదువు మీద కాన్సంట్రేషన్ పెట్టగలుగుతారు. అలాగే వాళ్ళు దైవ చింతనతో ఉంటారు. చెడు అలవాట్లకి దూరంగా ఉంటారు కాబట్టి ఇది పిల్లలకి ధరించవచ్చు. అలాగే హెల్త్ బాగోలేదు, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడుతున్నాము, చాలా ఆరోగ్యం బాగుండలేదు అనుకునేవారు కూడా అంటే టైం టు టైం మంచి డాక్టర్‌ని సంప్రదించి మందులు తీసుకుంటున్నప్పటికీ, మంచి డైట్ ప్లాన్, మంచి ఆహారం తీసుకుంటున్నప్పటికీ కూడా ఈ దైవ చింతనతోటి ఈ 6 ముఖాలైనటువంటి రుద్రాక్ష కూడా మీరు ధరించినట్లయినా సరే, మీకు ఆరోగ్యం కూడా కొంచెం ఆ శివుణ్ణి మీరు ఆరాధిస్తూ, ఆ ఓం నమః శివాయ అని చెబుతూ మీరు ఈ 6 ముఖాల రుద్రాక్షని కూడా ధరించినట్లయితే మాత్రం మీ ఆరోగ్యం కూడా కొంచెం బాగుపడే అవకాశాలే ఉన్నాయి. అలాగే ఫ్యామిలీలో డిస్టర్బెన్సు, భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్సు అవ్వచ్చు, లేదా అన్నదమ్ముల గొడవలు అవ్వచ్చు, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, తల్లిదండ్రులతో గొడవలు అవ్వచ్చు, అత్తగారు మామగారితో గొడవలు అవ్వచ్చు, ఇలాగ ఫ్యామిలీ అంతా డిస్టర్బెన్స్‌గా ఉంది, మనశ్శాంతి లేకుండా ఉంది గురువుగారు అనుకునేటువంటి వారు కూడా ఈ 6 ముఖాలైన రుద్రాక్ష తీసుకొని శివాలయం గుడికి తీసుకెళ్ళి అభిషేకం చేయించుకొని ఇంటికి తెచ్చుకొని ఆ రుద్రాక్షని దేవుడి గదిలో చిన్న రాగి ప్లేట్లో పెట్టుకొని మీరు రోజు పూజించుకున్నట్లయినా సరే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి చాలా పాజిటివ్‌గా ఉంటుంది. అలాగే మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యామిలీలో గొడవలు తగ్గుతాయి. మనశ్శాంతి అనేది మీకు చాలా మరీ ముఖ్యంగా దొరికే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బందులు పడుతున్నామండి అనుకునే వారికి కూడా, అంటే బిజినెస్ గ్రోత్ అవ్వట్లేదు, క్యాష్ అనేది రొటేషన్ అవ్వట్లేదు, చాలా అప్పులు ఎక్కువైపోతున్నాయి, ఇంట్రెస్ట్లు కడుతున్నాం, అయినా సరే మా అప్పులన్నీ తీరటం లేదు అనుకునేటువంటి వాళ్ళు కూడా ఈ 6 ముఖాలైన రుద్రాక్ష ధరించడం వల్ల వాళ్ళకి బిజినెస్ అనేది గ్రోత్‌నెస్ పెరుగుతుంది. అలాగే కొంచెం డెవలప్‌మెంట్ అనేది జరుగుతుంది. గురుగారు మరి ఇది 6 ముఖాల రుద్రాక్ష ధరించడం అవ్వట్లేదు, దీనికి ఏవైనా ఇంకో రెమెడీ కానీ లేదంటే వేరే ఉపాయం ఏమైనా ఉన్నదా అంటే ఈ 6 ముఖాలైన రుద్రాక్ష కూడా మీరు శివాలయం గుడికి తీసుకెళ్ళి అభిషేకం చేయించుకొని ఆ రుద్రాక్ష తీసుకొచ్చి క్యాష్ పెట్టెలో పెట్టి మీరు రోజు అగరబత్తి వెలిగించుకొని దీపారాధన చేసుకొని ఆ దైవ చింతనతో మీరు భగవంతుని నమ్మి మీరు ఎప్పుడు కూడా పూజించినట్లయితే మీ బిజినెస్ గ్రోత్‌నెస్ పెరుగుతుంది. మీ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లోంచి మీరు బయటపడగలిగే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఈ డిసెంబర్ నెలలో జన్మించిన వాళ్ళు ఈ 6 ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించి మీ జీవితం అంతా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉంటారని చెప్పి నేను మనసారా ఆశిస్తున్నాను. ఇదే విషయం మనకి ఈ శాస్త్రీయపరంగా అలాగే పుస్తకాల్లో కూడా చాలా అద్భుతంగా ప్రచురించడం కూడా జరిగింది కాబట్టి మీకు నేను అవే విషయాలు తెలియజేస్తున్నాను. కంపల్సరీగా డిసెంబర్‌లో జన్మించిన వాళ్ళు ఈ 6 ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించి చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్‌ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లోని జై శ్రీరామ లేక ఓం నమః శివాయ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.